అమ్మా మీ పేరమ్మా?
వీరలక్ష్మి అండి, వలసపాకల నుంచి.
ఎక్కడి నుండి వచ్చారమ్మా? వలసపాకల నుండి వచ్చారు. ఏంటి ఇంత ఎండతో వచ్చేసారు ఏంటి అందరూ కలిసి?
ఆయన అభిమానం అండి,
అంత అభిమానం, ఎండతో వచ్చేయాల్సిన అంత అభిమానం ఉందా ఆయన పైన?
తెలుస్తుంది కదండి. ఎండలో చూస్తుంటే అంత అభిమానం మీద వచ్చామండి.
ఏం చేశారండి పవన్ కళ్యాణ్ అంటే అంత అభిమానం చూపిస్తున్నారు మీరు?
లేడీస్కి రక్షణగా ఉన్నారండి. ఇంకా ముందు ముందు ఇంకా చాలా చేసిన మట్టుకి చాలా చేశారండి.
మహిళలకంతా బాగానే ఉందా ఆయన సీఎం, డిప్యూటీ సీఎం అయిన తర్వాత?
అది 100% ఉందండి.
గతంలో ఎట్లా ఉండేదమ్మా?
భయంగా ఉండేదండి బయటకు వెళ్ళాలంటే. ఇప్పుడైతే ఆడపిల్ల ఉన్నా సరే ఇంట్లోంచి బయట పంపించాలన్నప్పుడు భయంగా ఉండేదండి. ఇప్పుడైతే ఆయన ఉన్నాడన్న ధైర్యం ఉందని కొంచెం కష్టం వచ్చినా వెళ్ళి అడగడానికి సరిపోతుంది.
ధైర్యం ఉంది. అంటే గతంలో ఎక్కువ గంజాయి ఎట్లా ఉండేది, ఇప్పుడు తగ్గిందండి?
చాలా బీభత్సంగా ఉండేదండి, తగ్గిందండి. చాలా బీభత్సంగా ఉండేదండి.
చాలా బీభత్సం ఉంది. ఇప్పుడంతా పవన్ కళ్యాణ్ పాలనలో హ్యాపీగా ఉన్నారు అందరూ.
పర్వాలేదు, అందరూ హ్యాపీగా ఉన్నారు.
మీకు ఎలా ఉందమ్మా?
బాగానే ఉందాం బాబు, బాగానే ఉందండి, బాగానే ఉంది.
బాగానే ఉందా? జగన్ పాలన బాగుందా, ఈయన పాలన బాగుందా?
జగన్ పని బాగుంది.
నియోజకవర్గం janasena మొదటిసారి గెలిచిన నియోజకవర్గం కదా, సో ఎలా అనిపిస్తుంది ఒక్క సీటుతో మొదలై ఈరోజు 100% స్ట్రైక్ రేట్?
కళ్యాణ్ గారు మా నియోజకవర్గం వచ్చినప్పుడైతే రాజోలు నియోజకవర్గం గురించి చాలా చక్కగా మాట్లాడి చిరుదీపాన్ని వెలిగించారు. ఈ కారణంగానే నేను రాజకీయాల్లో ఉండగలుగుతున్నానని మా గురించి అయితే చాలా చక్కగా చెప్పారు. నెగ్గిన ఒకే ఒక్క ఎమ్మెల్యే మాకు వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోయినా కూడా రాజోలు ఉన్న ముఖ్య నాయకులు, జన సైనికులు, వీర మహిళలు ఎవ్వరూ కూడా పార్టీని వదలకుండా కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానంతో కళ్యాణ్ గారిని చూసి వచ్చారు. అదే అభిమానంతో పార్టీలో కొనసాగటం, మళ్ళీ రెండోసారి 40,000 మెజార్టీతో janasena రాజోల్లో జెండా ఎగరవేయటం జరిగింది.
ఎలా ఉందమ్మా? ముఖ్యంగా janasena party ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత ముఖ్యంగా చూసుకుంటే మహిళలకి ఏ విధంగా భద్రత ఉంది? గత ప్రభుత్వంలో భద్రతకి ఇప్పుడున్న భద్రతకి తేడా ఏంటి మహిళలకు?
రాకముందే చెప్పారు కళ్యాణ్ గారు మహిళల గురించి భద్రత తీసుకుంటాను. వచ్చిన తర్వాత కూడా ప్రతి ఒక్కరూ కూడా ఒక ఇంచుమించుగా 7-8 నెలల వ్యవధిలోనే అందరి చేత ప్రశంసలు పొందుతున్న విషయం మీకు తెలిసిందే. అదేవిధంగా ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో చక్కగా ప్రతి ఒక్కరూ కూడా కళ్యాణ్ గారు ఏంటి, chandrababu naidu గారు ఏంటి ఒకే మాట మీద ఉండి రాష్ట్రాన్ని అయితే ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తారు. ఒక 20 సంవత్సరాల పాటు వెనక్కి తీసుకెళ్ళిపోయిన ఒక నిరంకుశ పాలన నుంచి ఖచ్చితంగా ఈసారి కళ్యాణ్ గారు రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తారని మేము బలంగా నమ్ముతున్నాం.
గతంలో చాలా మంది విమర్శలు చేశారు కదా, అసెంబ్లీ గేటు కూడా తాకను అని చెప్పి, వాళ్ళ కోసం ఏం చెప్తారు?
వాళ్ళ గురించి అయితే వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు ఇంటికి పరిమితం అయిపోయి ఇంకా ఏంటంటే కళ్యాణ్ గారి మీద పొగడ్తలు మీరు చూస్తున్నారు కదా. ఇంకా
అంటే రోజా గారు అన్నారు కదా అసెంబ్లీ గేటు తాకను అని పవన్ కళ్యాణ్.
రోజా గారు అయితే మా నియోజకవర్గం పక్కదైన అమలాపురం నుంచి అన్నారు కదండి, ఆవిడని అమలాపురం వస్తే కొడతామని. కొట్టడం కాదండి, మామూలుగా కాదు అంటారు కదా, చీపురు కట్టలు ఇచ్చి తరుగుతారు రోజా గారిని అయితే. నోరుంది కదా అని ఏది పడితే అది మాట్లాడేస్తే ఈరోజు కళ్యాణ్ గారు ఎంతో ఆయన ఒక సినిమాలో ఒక చిన్న యాడ్ చేసుకుంటే సరిపోయింటే ఆయన అవన్నీ వదులుకుని ప్రజల కోసం వచ్చిన ఆయన చాలా మాట్లాడినారు. కానీ ఈరోజు అన్నిటికీ కూడా ధీటుగా కళ్యాణ్ గారు నిలబడి తట్టుకుని ఈరోజు ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉండటం మా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది.
ఎలా అనిపిస్తుంది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు ఈ ప్రభుత్వంలో మహిళలందరూ ఇబ్బందులు పడుతున్నారు, ప్రజలంతా ఇబ్బందులు పడుతున్నారు, నా ప్రభుత్వంలో మహిళలకు మంచి చేశాను, ప్రజలకు మంచి చేశాను, మళ్ళా నా ప్రభుత్వం వస్తుంది, 2.0 అంటే ఏంటో చూపిస్తాను, అని చెప్తున్నాడు. 30 ఏళ్ళ పాటు అధికారంలో ఉంటా అంటున్నాడు వచ్చే ఎన్నికలు.
అదే 30 సంవత్సరాల అధికారంలో ఉంటాం, తర్వాత చూద్దామంటే ఫస్ట్ ప్రతిపక్ష హోదా కోసం అడుక్కుండా ఉండటం మానేసి ఫస్ట్ తెలుగు ఒకటి స్పష్టంగా మాట్లాడటం నేర్చుకోమన్న తర్వాత 30 సంవత్సరాల పాలన గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఫస్ట్ తెలుగు మాట్లాడటం నేర్చుకుంటే తర్వాత చూద్దాం.
మాట్లాడతారా?